వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, వాళ్ళ సానుభూతి పరులను టార్గెట్గా చేసుకొని రోడ్ల మీద స్వైర విహారం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైన ఘటనల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం గవర్నర్ని కలిశారు. తర్వాత బయట మీడియాతో మాట్లాడారు మాజీ మంత్రి పేర్ని నాని గారు. ఇందులో దుర్మార్గం ఏంటి అంటే మొత్తం ఎపిసోడ్లో రోడ్డు మీద నిలబడి కత్తితో పొడుస్తున్నవి చూసామా న్యూజివీల్లో? ఓ దగ్గర పడుకోబెట్టి కాళ్ళ కూడా చేతులు పెట్టి ఇట్లా కోస్తున్నది చూసామా? అంత సుమారు కోసేశారు. వెంబడించి దాడులు కొడుతున్న ఇన్ని చూసాం కదా. ఎన్నిట్లో కనీసం ఒక్క దాని మీద కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదంటండి. ఒక్క దాని మీద కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదంట. దుర్మార్గం కాదు. గవర్నర్ పేర్ని నాని గారు చెబుతున్నారు, గవర్నరే ఆశ్చర్యపోయారు. అడిగారు గవర్నర్, పోలీసులు ఎంతమంది అరెస్ట్ చేశారు, ఎన్ని ఎఫ్ఐఆర్లు పెట్టారు అని అడిగితే ఒక్క ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదండి ఇప్పటికీ అంటే అదేంటి అట్లా అంత దుర్మార్గం ఎట్లుంటుంది? గెలుపోటములు సహజం కదా, మరి ఇట్లా దాడులేంటి? మనం ఉన్నది డెమోక్రటిక్ కంట్రీలోనే కదా, అలా ఎలా చేస్తారు? నేను డీజీపీని పిలిచి మాట్లాడతాను, నేను డీజీపీని పిలిచి చెప్తాను అని చెప్పి అన్నారట గవర్నర్ గారు. ఒక్క ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదని. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మరి వాళ్ళ వాళ్ళ మీద దాడులు చేస్తుంటే ఇంకా టైం ఇవ్వడం ఏముంటుంది? కౌంటింగు ప్రమాణ స్వీకారం ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోకముందే ఇంత స్వైర విహారం చేస్తూ ఉంటే ఎక్కడ సినిమాలో చూసేవాళ్ళం ఇట్లాంటివి, సినిమాలో చూసేవాళ్ళం. ఆడోళ్ళు కూడా చెబుతున్నారు, ఎవరు ఆ పనికి మాలిన ఒక ఆమె చెబుతుంది, ఏ మీరంతా మీరు చచ్చిపోండి లేకపోతే మేము చంపేస్తాం అని చెప్పి కండువా చుట్టుకొని, అబ్బా మీరు చంపేస్తుంటారు, అటు సైడ్ వాళ్ళు కూడా చచ్చిపోవాలి. అండ్ పేర్ని నాని గారు కూడా చెబుతున్నారు, వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలి కదా మా కార్యకర్తల నాయకుల్ని. మొత్తం 26 జిల్లాలకు జిల్లాకు ఒక కమిటీ వేస్తున్నారట. జిల్లాకు ఒక కమిటీ వేసి ఆ కమిటీకి ఒక లీగల్ టీం అటాచ్ చేసి ఎక్కడైతే దాడులు జరుగుతున్నాయో ఆ దాడుల ప్రదేశాలకు మేము వెళ్తాం, తిరుగుతాం, ప్రతి కార్యకర్త ఇంటికి వెళ్తాం, ఇట్లా బాధితులుగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్తాం, బాధితుల వాళ్ళ ఇంటికి వెళ్తాం, వెళ్ళి మాట్లాడతాం. కేసులు పెట్టకపోతే నేరుగా జిల్లా ఎస్పీ దగ్గరికి వెళ్తాం, కేసులు ఫైల్ చేయిస్తాం, చేయకపోతే కోర్టుకి వెళ్తాం. ఎన్ని కేసులు పెట్టారు, ఎన్ని పెండింగ్ పెట్టారు ఎఫ్ఐఆర్లు అని చెప్పి మళ్ళీ గవర్నర్ దగ్గరికి వెళ్తాం, లిస్ట్ ఇస్తాం. ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారం ఉంది కదా అని చెప్పి విచ్చలవిడితనం ప్రదర్శిస్తే అడ్డుకోవడం ఎలాగో మాకు తెలుసు.
ఇటువంటి మమ్మల్ని అడ్డుకునేంత వరకు కూడా తీసుకురాకండి. అదే రాష్ట్రానికి మంచిది కాదు. అధికారం ఇచ్చారు, పాలించండి. ఎవరైనా అంతే. ఏంటండి ఏం కొడవలు ఒకరి చేతిలోనే ఉండవు, అందరు కొడవలు ఎత్తుకుంటే అందరి చేతిలోకి వస్తుంది కదా. నలుగురు వచ్చి నరికితే ఇటు సైడ్ వాళ్ళు ఇద్దరు నరికితే ఒకరినే నరుకుతారు. ఏంది ఇదంతా? ఏంది ఇదంతా? ఇప్పుడు నరికినోడు పొడిచినోడు ఇళ్ళలో కానీ వీడు సెక్యూరిటీలు పెట్టుకొని ఉంటారా? అవును, వాళ్ళు నలుగురు వచ్చి నరికినాడు వీడు రాత్రిపూట వెళ్ళి 20 మంది వెళ్ళి నరికితే అసలు ఈ కాన్సెప్ట్ ఏంది? చంపే కాన్సెప్ట్ ఏంది? నరికే కాన్సెప్ట్ ఏంది? ఇదేం దుర్మార్గం అంటున్నా. తప్పు కదా, క్రైమ్. అసలు పబ్లిక్గా క్రిమినల్ యాక్టివిటీకి పాల్పడడం ఏంటి? పబ్లిక్గా ఇంత క్రైమ్ ఏంటి? అది భావోద్వేగంలో చేసిండేదా ఇది? కంప్లీట్ ప్లాన్డ్గా ఏడికి పోతే ఆటికి, ఏడికి పోతే ఆటికి దుర్మార్గం. సో వైసీపీ కూడా మంచి పని చేస్తుంది. ఒక టీం వెళ్తారంటే ఒక కమిటీ, లీగల్ టీం కనుక అటాచ్ చేసుకొని మరి వాళ్ళ కేడర్ని వాళ్ళు కాపాడుకోకుండా ఎట్లుంటారు? మరి వీళ్ళు ఇంకా ఫుల్ స్టాప్ పెడితే మంచిది, లేదు అంటే ఇంకా రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుంది. మరి ఏం చేస్తారు వీళ్ళు? మేము పేర్ని నాని గారు క్లియర్గా చెప్పారు, ఒక పిల్లిని మూల పెట్టి కొట్టినా కనుక తిరగబడుతుంది అది. మరి ఏదో భరిస్తున్నామని చెప్పి రోజు రోజుకు రెచ్చిపోతూ ఉంటే చూస్తూ అయితే ఉండలేం కదా అని. అంతే కదా. వీళ్ళకి 45% ఓట్లు వేసింటే వాళ్ళకు 40% ఓట్లు వేశారు కదా. 45% 40% వచ్చి కొట్టుకుంటే ఏమవుతుంది రాష్ట్రం? అధికారం అనేది బాధ్యత, బాధ్యతగా ఉండాలి ఎవరైనా.